టీఈడి ఎక్స్ hyderabad పదో వార్షికోత్సవం సందర్భంగా hyderabad లోని శిల్పారామం శిల్ప కళా వేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ షుర్బ్స్ ఉత్పత్తులు ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రకృతి సిద్ధమైన ఉత్పత్తులు వాడాలని సూచించారు.
తో తయారు చేసిన lip balm, just you can use it for life time. I mean, ఇవన్నీ కూడా extremely safe for both kids and children, both kids and adults, for the entire family. We also have bamboo brushes which are made of pure wood and also vegan infused colors. No artificial colors used even in the brush. Hello, this is from Doctor Shrubs. ఇది ఒక ప్యూర్ న్యాచురల్ ప్రోడక్ట్స్ స్టార్ట్ చేయాలని, అందరికీ న్యాచురల్ ప్రోడక్ట్స్ అందాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన కంపెనీ. ఎప్పుడు కూడా మనము దాదాపుగా ఆ, ఒక సమస్య వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా ఆ, దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలని ఆలోచిస్తాం తప్ప ప్రివెన్షన్ మీద ఎక్కువగా ఫోకస్ చెయ్యము. దానికి దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేసిన natural based mouth wash products దాదాపుగా ఎన్నో ఆ, నోటి సమస్యలకు ఆ, నివారించడానికి, ఆ సమస్య వచ్చిన తర్వాత పోరాడటానికి కూడా మనకు బాగా హెల్ప్ అయ్యే డైలీ యూస్ మౌత్ వాషెస్. దాంతో పాటుగా వీతో తయారు చేసిన lip balm, just you can use it for life time. ఇవన్నీ కూడా extremely safe for both kids and children, both kids and adults, for the entire family. We also have bamboo brushes which are made of pure wood and also vegan infused colors. No artificial colors used even in the brush.